Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. cmrevanth చుట్టూ గులాబీ సైన్యం. సీఎం సెక్యూరిటీలో సీఎం చుట్టూ బీఆర్ఎస్ పోలీసులు. కీలకమైన పోస్టులలో ఇంకా గులాబీ పోలీసులే. సీఎం కదలికలను గులాబీ పార్టీకి చేరవేస్తున్న పోలీసులు. intelligence విభాగంలో చాలామంది గులాబీ పోలీసులే. ఇది నిజమా అంటే నిజమే అనిపిస్తుంది. ఖచ్చితంగా నిజమే అయ్యుంటుందనే అభిప్రాయం ఏర్పడుతుంది. ఎందుకంటే ఈ కథనాన్ని ప్రచురించింది adab hydarabad పత్రిక. ఆదాబ్ Hyderabad లో ఈ రకమైన కథనం వచ్చిందంటే ఖచ్చితంగా నిజమే ఉంటుంది. ఎందుకంటే గతంలో కూడా adab hydarabad ప్రభుత్వ రంగంలోని అనేక విభాగాల్లో జరుగుతున్న అవినీతి, అక్రమాలు, కుంభకోణాలపై అనేక విశ్లేషణాత్మక, సంచలనాత్మకమైన కథనాలు ప్రచురించింది. ఈ కథనాలు ప్రకంపనలు రేపాయి. ఇప్పుడు తాజాగా ఆదాబ్ Hyderabad లో సీఎం సెక్యూరిటీకి సంబంధించి ఒక సంచలనాత్మకమైన కథనం ప్రచుర ప్రసారమైంది, ప్రచురితమైంది. ఈ కథనంలో ఏముందంటే సీఎం సెక్యూరిటీలో మరీ ముఖ్యంగా intelligence విభాగంలో ఇంకా గులాబీ సైన్యమే పనిచేస్తుంది. అప్పటి గులాబీ బాస్ కే kcr కు, యువరాజు ktr కు, కొంతమంది ఎమ్మెల్యేలకు విధేయులుగా ఉన్న కొంతమంది కీలకమైన పోలీసులు సెక్యూరిటీ వింగ్లో పనిచేస్తున్నారట, intelligence విభాగంలో పనిచేస్తున్నారంట. పలు కీలకమైన పోస్టులలో ఈ పోలీసులు కొనసాగుతున్నారట. మరీ ముఖ్యంగా ముఖ్యమంత్రి చుట్టూ రక్షణ వలయంగా ఉన్న పోలీసుల్లో, ముఖ్యమంత్రి సమాచారాన్ని ఎప్పటికప్పుడు గమనిస్తున్న పోలీసుల్లో గులాబీ బాస్కు వీర విధేయులైన పోలీసులు ఉన్నారట. ఈ పోలీసులు ముఖ్యమంత్రికి సంబంధించిన ప్రతి కదలికను, ప్రతి చర్యను, అంటే ముఖ్యమంత్రి ఎటు వెళ్తున్నారు, ఆయన నివాసానికి ఎవరు వస్తున్నారు, ఎవరు కలుస్తున్నారు, రాజకీయపరమైన పూర్తి అంశాలను ఈ పోలీసులు గులాబీ పార్టీకి చేరవేస్తున్నారట. ఇది అత్యంత ప్రమాదకరమైన విషయం. గతంలో telangana పోలీసులు kcr కు తొత్తులుగా పనిచేసిన విషయం తెలిసిందే. సిఐ స్థాయి నుంచి డిఎస్పి, డీసీపీ, ఎస్పీ వీళ్ళంతా kcr ఆడిందే ఆటగా, పాడిందే పాటగా కొనసాగారు.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, చాలా చోట్ల పోలీసులను బదిలీ చేసింది. మరి కీలకమైన పోస్టులు, అత్యంత కీలకమైన intelligence విభాగంలో ఈ బదిలీలు ఎందుకు కాలేద కాలేదంటూ adab hydarabad సూటిగా ప్రశ్నించింది. నిజమే కావచ్చు, కొంతమంది బీఆర్ఎస్ శాసనసభ్యులకు చెందిన బీఆర్ఎస్ శాసనసభ్యులతో సన్నిహితంగా ఉంటున్న కొంతమంది పోలీస్ అధికారులు ఇంకా intelligence విభాగంలో పనిచేస్తున్నారట. మరి ముఖ్యంగా Hyderabad లో ఒక బీఆర్ఎస్ శాసనసభ్యుడికి సభ్యుడితో అంటగాగుతున్న ఓ పోలీసు అధికారి intelligence విభాగంలో కీలకమైన పోస్టుల్లో ఉన్నారట. ఇంతే కాకుండా సీఎం నివాసమున్న నియోజకవర్గంలో అన్ని విభాగాల్లో పోలీసులు బీఆర్ఎస్ నాయకులకు సన్నిహితులేనట. adab hydarabad ఈ కథనాన్ని విశ్లేషణాత్మకంగా ప్రచురించింది. ఇంతే కాకుండా గ్రామీణ ప్రాంతాల్లో అంటే జిల్లాల్లో ఉన్న అనేక మంది కీలకమైన పోలీసుల్లో కొంతమంది ఇంకా గులాబీ బాస్తో సన్నిహితంగా ఉన్నవారేనట. వారిని బదిలీ చేసిన ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి చేసిన వాళ్ళు కీలకమైన పోస్టులోనే ఉన్నారట. ముఖ్యమంత్రి ఇంత కీలకమైన విషయాన్ని ఎందుకు విస్మరిస్తున్నారో అర్థం కాని పరిస్థితి. ఒకవేళ ముఖ్యమంత్రి నిజంగా ఈ విషయాన్ని గ్రహించి సమీక్ష జరిపితే అనేక మంది గులాబీ పోలీసుల భాగవతం బయటపడుతుందట. intelligence కీలకమైన అధికారులకు ఈ విషయం పూర్తిగా తెలుసు, కానీ వాళ్లను బదిలీ చేయలేదు, వాళ్లను వేరే ప్రాంతాలకు తరలించలేదు. మరి కావాలనే గులాబీ సైన్యాన్ని సీఎం చుట్టూ మోహరించారా? సీఎం కదలికలను గమనించి ఎప్పటికప్పుడు kcr కానీ ktr కానీ సమాచారం అందించాలనే ఉద్దేశంతోనే ఈ గులాబీ సైన్యం పనిచేస్తుందా? adab hydarabad కథనం విశ్లేషిస్తే, చదివితే అర్థమయ్యేది ఇదే. intelligence విభాగంలో కీలకమైన పోస్టుల్లో గులాబీ సైనికులు పనిచేస్తున్నారు. మరి ముఖ్యమంత్రి ఈ విషయాన్ని ఎందుకు విస్మరిస్తున్నారో అర్థం కాని పరిస్థితి. ఒకవేళ ముఖ్యమంత్రి పూనుకొని ప్రక్షాళన జరిపితే చాలామంది గులాబీ పోలీసుల పని పట్టవచ్చని కాంగ్రెస్ నేతలు అభిప్రాయపడుతున్నారు.